హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, మీరు ఎప్పుడు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికి కూడా మంచి జరగాలి అని బాబాగారిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు సందేశం అండి. మన బాబాగారు చెప్పేది దివ్యవాక్కులు వినడం వలన బాబాగారు ఆశీస్సులతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరుతాయి అని ఆనందంతో పాటు మరో కష్టకాలంతో మనతో ఉన్నారు అనే నమ్మకం కూడా మనకు కలుగుతుంది. మన నిత్య జీవితంలో ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి, ఆ సమస్యల నుండి ఎలా బయటపడాలో, సమర్థ సద్గురు సాయినాథు అనుగ్రహం మనం ఎలా పొందాలో, ఎలా ఎన్నో మంచి విషయాలను బాబాగారు అనుగ్రహంతో మనం తెలుసుకోగలుగుతున్నామండి. బాబాగారి మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతోటి మనకున్న సమస్యలన్నీ తీరాలి అని ఆ సాయి తండ్రిని వేడుకుందాం. ఎవరికి ఇష్టమైన రూపంలో ఆ గురువుని సేవిద్దాం. గురువారం రోజున బాబాగారిని పూజించటం మనకి కలిగిన గొప్ప అదృష్టం అండి. తన కోసం ఎంతో గొప్పగా పూజ చేయమని బాబాగారు ఎప్పుడు మనకు చెప్పలేదండి. భక్తితో బాబా పాదాలను దగ్గర ఒక పువ్వు సమర్పించిన, మనసారా ఆ సాయిని తండ్రిని మనము తలుచుకున్న బాబా గారికి ఎంతో ఇష్టం. బాబా దగ్గర ఒక మట్టి ప్రమిద వెలిగించిన బాబా ఎంతో సంతోషిస్తారు. మన కష్టం ఏమిటో బాబా గారికి గురువారం రోజున దీపారాధన చేసి చెప్పుకుంటే బాబా తప్పకుండా అనుగ్రహిస్తాడు. బాబా నా కష్టాన్ని తీర్చండి బాబా దగ్గర మనం చెప్పుకుంటే బాబా తండ్రి మన సమస్యకు తగ్గ పరిష్కారాన్ని చెప్తాడు. ఉన్న ఎంత పెద్ద కష్టమైనా సరే అది ఎలా తొలగిపోతుందో మనమే నమ్మలేము. ఇప్పటి వరకు మనం పడిన కష్టమంతా కూడా ఒక్క క్షణంలో మన నుండి దూరం అయిపోతుంది. సాయి తండ్రి మన జీవితంలో అంత అద్భుతం ఎలా చేశారన్నది కొంచెం కూడా మనకి అర్థం కాదు. ఎంతోమంది జీవితాలలో మన బాబా తండ్రి ఎన్నో అద్భుతాలను చేశాడు. ఉద్యోగం లేదు అని బాధపడే వారికి ఉద్యోగం వచ్చింది. సంతానం లేని అని బాధపడే వారికి సంతానం కలిగిస్తాడు. భార్యాభర్తల మధ్య సమస్య పోయి వారికి సంతోషంగా ఉండటం, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించటం, ఇష్టపడిన వారితో మన వివాహం జరగడం, ఇలా ఎన్నో బాబా భక్తుల జీవితాలలోని ఇటువంటి అద్భుతాలు జరిగాయి. అలాగే మన మీద కూడా బాబా గారికి అనుగ్రహం ఎప్పుడు కూడా ఉంటుంది. అందుకని బాబా గారి మీద భక్తి శ్రద్ధలతో మనకున్న కష్టాలు తొలగిపోవాలని ఆ తండ్రి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో బాబాని గురువారం రోజున పూజించుకోవాలి. అలాగే గురువారం రోజున బాబా గారి దర్శనం పొందేవారు ఎన్నో లక్షల మంది ఉంటారు. అలాంటి అదృష్టాన్ని మనందరికీ కూడా ప్రసాదించాలి.
అలాగే సాయి భక్తులందరి తరపున కూడా నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నానండి. బాబా గారు మీద నమ్మకంతో భక్తితోటి బాబా పాదాలను తాకి సాయి తండ్రి చెప్పే మాటలను శ్రద్ధగా ఆలకించండి. తల్లి, నీ కష్టాలను తొలగించి నువ్వు కోరుకునే శుభవార్తను నేను నీకు చెప్పాలి అని అనుకుంటున్నానమ్మా. తల్లి, నీ మంచిని నేను కాకపోతే ఎవరు చూసుకుంటారు? నాపై నమ్మకాన్ని ఉంచమ్మా, నీకు అంతా మంచి చేస్తాను. నీ మనసులో ఎన్నో ఎన్నో ఆలోచనలు, జరుగుతుందా లేదా అనే అనుమానంతో ఒకవైపు, జరగకపోతే నా జీవితం నా బిడ్డల జీవితం ఎలా ఉంటుందో అని భయం మరొక వైపు, మనసులోని ఆలోచనలతో ఊగిసలాటలతో కొద్దిగా సంతోషమైన మనసుకి శాంతి అనేది ఏమాత్రం లేకుండా పోయిందమ్మా. నిద్రకు కూడా దూరమయ్యావు ఈ సంఘటనలతోటి. నా మీద పూర్తి నమ్మకాన్ని కూడా ఉంచలేకపోతున్నావమ్మా. కానీ తల్లి, ఒక్క విషయాన్ని అయితే నేను నీతో చెప్పగలను. నీకు ఏది మంచిది, నువ్వేది కోరుకుంటున్నావో నేనే నీ జీవితంలో అది జరిగిపిస్తాను అని నన్ను తప్పకుండా నమ్ము తల్లి. తప్పకుండా నీ జీవితంలో అది జరిపిస్తానని తప్పకుండా నన్ను నమ్ము తల్లి. తప్పకుండా నీ జీవితంలో నువ్వు కోరుకునే మార్పు నీకు వస్తుందమ్మా. అది నీ జీవితాన్ని మార్చే మంచి మార్పు అని నువ్వు గుర్తించు బిడ్డ. నేను ఎప్పుడు కూడా నీకు అసత్యం చెప్పను తల్లి, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదమ్మా అనే సత్యాన్ని నువ్వు గ్రహించు అని అయితే మన బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని మనకు అందించారండి. మన సాయి తండ్రి భౌతిక శరీరంతో వారు వాడినవి, మన సాయి తండ్రి తాకిన విలువైన వస్తువులను మన ముందు ఉంచారు. బాబా గారిని పూజించి ప్రతి ఒక్కరి మదిలోనూ బాబా గారి పాదుకల మెదులుతూనే ఉంటాయి. బాబాతో తన బిడ్డలకు ఉండే అనుబంధం అటువంటిది. అలా మన సాయి తండ్రి వాడినటువంటి, మన ముందు ఉంచినటువంటి అద్భుతమైన అమూల్యమైన గురుస్తులని మనం మనసులో తలుచుకొని మన కష్టం ఏంటో బాబా గారితో చెప్పుకుంటే మంచి పరిష్కారం అనేది బాబా నుండి మనకు లభిస్తుందండి. బాబా గారు మనకు ఏం చెప్పారో నమ్మకంతో వినండి ఫ్రెండ్స్. ఆ ప్రకారంగా మీరు చేసి ఆచరించండి. మన జీవితంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా అది తొలగిపోతుంది. నమ్మకంతో ప్రయత్నం చేయండి. ఇప్పుడు మన బాబా గారు మన ముందు ఎంతో విలువైన సాయి తండ్రి ఉపయోగించిన ఆ విలువైన అద్భుతమైన వస్తువులు ఏమిటి అంటే బాబాగారే గురు పాదకులు. బాబా పాదుకలు ఎప్పుడు మనసులో మెదిలే వారికి ఎప్పుడు కూడా మనసులో సంతోషం కలుగుతుందని మన బాబాగారు చెప్తున్నారండి. బాబాగారు ఉపయోగించిన ఆ పాదరక్షలు మన మనసులో తలుచుకున్నట్లయితే సమస్య ఏమిటో బాబాతో చెప్పుకున్నప్పుడు తప్పకుండా మన సమాధానం బాబా నుండి దొరుకుతుందండి. రెండవది పరమ పవిత్రమైనటువంటిది సహజన్మధారిగా భావించిన ప్రియమైనటువంటిది ఇటుక రాయి. ఇటుక రాయిని మనసులో తలుచుకొని బాబా గారిని మన సమస్యకి పరిష్కారం చూపించమని, మన సమస్యను ఎలా తొలగిపోతుందో ఒక మార్గం చూపించమని మన బాబా గారిని వేడుకుంటే తప్పకుండా మన సమస్యకి బాబా గారు పరిష్కారం అనేది చూపిస్తారండి. మొదటిగా అయితే బాబా గారు పాదరక్షకులు మనసులో తలుసుకొని, బాబాగారు పాదకులను మనసులో ధ్యానించుకొని, మన కోరిక ఏమిటో బాబా గారికి చెప్పుకొని బాబాగారు చెప్పే సమాధానాన్ని మనం తెలుసుకుందాము. వినండి, బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, మనసారా నా పాదరక్షలు తాకిన నీకు నా పాటగా ఇది చెప్తున్నానమ్మా. తల్లి, ఈ ఆలోచనల వల్ల ఈ సమస్యలను నువ్వు ఎదుర్కొంటున్నావు. ఇప్పుడు కూడా నువ్వు ఈ ఆలోచనల వల్ల ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నావు. నువ్వు స్థిరంగా నిర్ణయం తీసుకోలేకపోవడం వలన నువ్వు ఇలాంటి బాధలను అనుభవిస్తున్నావు. నీ ముందుకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు నువ్వు నిర్ణయం తీసుకుంటావు. అయితే ఆ నిర్ణయానికి నువ్వు ఎక్కువ సమయం కట్టుబడి ఉండలేవు. మరు క్షణమే ఇంకొక ఆలోచన చేస్తావు. నేను ఇంతకంటే మంచి జీవితం జీవించాలి, ఒక నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటూ నీ నిర్ణయం పదే పదే మార్చుకుంటూ ఉంటావు. నా నిర్ణయం మార్చుకోవడం వలనే ఇంత దుఃఖాన్ని అనుభవిస్తున్నావమ్మా. దుఃఖం వలన నీకు మనశ్శాంతి లేకుండా పోతుంది. నా వద్దకి వచ్చేటప్పుడు బాబా, ఎందుకు నేను ఇలా చేస్తున్నాను, నా ఆలోచనలు ఎందుకు స్థిరంగా ఉండటం లేదు, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, నేను అనారోగ్య సమస్యలతో ఉన్నాను, మా అనారోగ్య సమస్యలు ఎప్పటికి తొలగిపోతాయి, మా భార్యాభర్తల మధ్య గొడవలు ఎప్పుడు తొలగిపోతాయి, మా బిడ్డలతో కలిసి మేము ఎప్పుడు సంతోషంగా ఉండగలము అని పదే పదే నన్ను అడుగుతున్నావు కదా తల్లి. ఒక్క క్షణ కాలం పాటు మనసును స్థిరంగా చేసుకొని నేను చెప్పేది శ్రద్ధగా వినమ్మా. నీ సమస్యకి తప్పకుండా పరిష్కారం చూపిస్తాను తల్లి. ముందు నీ మనసుని స్థిరపరచుకో. నీ ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతుంది. అలాగే నీ జీవిత భాగస్వామిలో కూడా నువ్వు మంచి మార్పు వస్తుంది. నీ కుటుంబంలో మంచి మార్పు చూసేందుకు ఎక్కువ సమయం కూడా పట్టదు. ప్రతిరోజు నువ్వు నన్ను దర్శించేందుకు నా దర్శనము, నా స్పర్శనము, నా నామస్మరణ ఎంతగానో నీకు మేలు చేస్తాయి తల్లి. కానీ నీ మనసులోని ఆలోచనలు నా దగ్గరికి రానివ్వకుండా పదే పదే నేను బాధిస్తున్నాయి. కొన్ని క్షణాలైనా నీ ఆలోచనలను విడిచిపెట్టు. నా వైపు చూసేందుకు ఒక్కసారైనా సరే ప్రయత్నం చేయి తల్లి. నా సన్నిధిలో నీకు మనశ్శాంతి, ప్రశాంతత నీ సమస్యకు తగిన పరిష్కారము లభిస్తుంది తల్లి. నువ్వు అనుకున్నట్టుగానే నీ సమస్యలే నిన్ను ఎంతగానో బాధిస్తున్నాయమ్మా. వాటి నుండి బయటపడేందుకు నువ్వు కూడా ప్రయత్నించాలి కదమ్మా. తల్లి, నీ ప్రయత్నం ఏమైపోతుంది? నిరంతరం నీ సమస్యలను తలుచుకొని వాటిలోనే ఉండిపోతున్నావు. కానీ నీ సమస్యలు ఎప్పుడైనా విడిచిపెట్టావా? నేనే వాటిని చూసుకుంటాను అనే నమ్మకంతో ఉన్నావా? నాపై పూర్తి నమ్మకంతో ఉన్న నినాలు నీ సమస్య నిన్ను ఏమీ చేయదు. ఎప్పటికైనా కానీ తల్లి, స్థిరంగా ఆలోచించు. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నావు అంటే ఆ నిర్ణయానికే కట్టుబడి ఉండు. మంచైనా చెడైనా ఈ నిర్ణయాన్ని నాకు అప్పగించు, నేనే నీ బాధ్యతను తీసుకుంటానమ్మా అనేది మన బాబా గారు సాయి తండ్రి పాదాలు తాకిన వారి గురించి మన బాబా ఇచ్చినటువంటి అద్భుతమైన సందేశము, గొప్ప మాటలు ఫ్రెండ్స్ ఇవి. తీసుకునే నిర్ణయాలను స్థిరమైన ఆలోచన చెయ్యమని బాబా గారు అయితే చెప్తున్నారండి. ఈ కుటుంబ సమస్యల వలన ఆరోగ్యం సరిగ్గా లేక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు గురువారం నాడు బాబాగారి దర్శనం చేసుకుంటే మంచిదని బాబాగారు గురుపాదకులు తాకిన వారి గురించి ఈరోజు బాబాగారు అనుగ్రహించినటువంటి గొప్ప సందేశం అండి. అలాగే కుటుంబ సమస్యలతోటి సతమతమవుతున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి నిత్యం కూడా సాయి చాలీసా చదువుతూ 41 రోజుల పాటు మన ఇంట్లో ఆయన బాబా గారిని సన్నిధిలోనైనా సరే దీపారాధన చేస్తే మన కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయని, మనం కోరుకునే మంచి మార్పును చూస్తాము అని అయితే మన బాబా గారు అంటున్నారండి. ఇప్పుడైతే తన గురు స్వరూపమైన ఇటుకరాయి తాకిన వారి గురించి బాబాగారు చెప్తున్న ఆ సందేశం ఏంటో తెలుసుకుందామండి. తల్లి, నాకు ఇష్టమైన పనులు చేయడానికి నువ్వు చాలా ఉత్సాహాన్ని చూపిస్తావు. ఇటుకరాయిని తాకుతావు అని కోరుకుంటావు అని నాకు తెలుసమ్మా. ఎందుకంటే నీకు ధైర్యం కూడా చాలా ఎక్కువ. నువ్వు జీవితంలో ఎన్నో పెద్ద పెద్ద సమస్యలను ఎదుర్కొంటున్నావు, వాటితో పోరాడే కూడా. ఇప్పుడైతే నువ్వు ఎదుర్కొంటున్న సమస్య చాలా పెద్దది. జీవితాన్ని మార్చేసిన చాలా పెద్ద సమస్యని ఎదుర్కొంటున్నావమ్మా. నీ జీవితంలో ఆనందమైన సంతోషమైన ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్య వలనే నీ జీవితంలో ఇలా ముందుకు రాబోతుంది నీ కఠినమైన పరీక్షలు. నువ్వు ఓడిపోతానేమోనని ఆలోచనతోటి మనసులో చాలా బాధపడుతున్నావు కదమ్మా. నాకు నీ మనసులోని బాధంతా కూడా తెలుసమ్మా. నీ ఆలోచన కూడా నాకు అర్థమవుతుంది. అయితే తల్లి, నీకొక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను, శ్రద్ధగా వినమ్మా. ఇంతకు ముందుకు నువ్వెన్ని సమస్యలను ఎదుర్కొన్నావో, అయితే వాటి ముందు ఇప్పుడు నువ్వు పడుతున్న సమస్య అంత పెద్దది కాదు అని గుర్తుపెట్టుకో. ప్రతి సమస్యలోనూ నేను తోడుగా ఉన్నాను అని నమ్మావు. నేను నీకు ఆనాడు చేసిన సహాయం ఇప్పటికీ గుర్తుపెట్టుకున్నావు. ఈరోజు ఎందుకు తల్లి ఇంత బలహీనంగా ఆలోచిస్తున్నావు?
నీ మనసుని బాధ పెట్టే విషయాలు నాకు తెలియదు అని ఎలా అనుకుంటున్నావు? ముఖ్యంగా నువ్వు ఎదుర్కొంటున్న ఈ సమస్య నీ హృదయాన్ని పిండివేస్తుంది. నీ మనసులోని బాధను మరింతగా నువ్వు అనుభవిస్తున్నావు. అది కొద్ది రోజుల్లోనే ఈ సమస్య నుండి నువ్వు నీ బిడ్డలు బయటపడతారమ్మా. అతి కొద్ది రోజుల్లోనే నీకు ఈ సమస్య నుండి బయటపడడం కోసం నువ్వు ఏది అవసరమో అది నేను ఖచ్చితంగా చేస్తాను. నీకు నాపైన పూర్తిగా నమ్మకం ఉంది అని నాకు తెలుసమ్మా. ఈ నమ్మకాన్ని నేను ఎప్పుడు కూడా వమ్ము చేయను తల్లి. నా బిడ్డగా అవసరాలను నేను కాక మరెవరు చూసుకుంటారు? ఎప్పటిలాగానే నాపైన నమ్మకం విశ్వాసం ఉంచమ్మా. మంచి జరగడం కోసం నువ్వేది కోరుకుంటున్నావో అది నేనే నీకు తప్పకుండా ప్రసాదిస్తానమ్మా. కాపాడుకునేందుకు సప్త సముద్రాల అవతలైనా సరే నేను నీతోనే ఉంటానమ్మా. ఒకసారిగా నువ్వు గుర్తు చేసుకోమ్మా. నీ అంతటా నువ్వు నా దగ్గరికి రాలేదు, నేనే నా వద్దకు తెచ్చుకున్నాను. అటువంటప్పుడు నీ మంచి చెడులను నువ్వు కోరుకున్న వాటిని నువ్వు కాక మరెవరు అందిస్తారమ్మా? మరొకటి ఏమిటి అంటే తల్లి, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ఆ సమస్య త్వరలోనే నీ నుండి దూరమై నువ్వు కోరుకుంటున్నటువంటి ఆ శుభవార్త త్వరలోనే వింటావమ్మా. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్య పూర్తిగా బయటపడతావు. ఈ ఇటుకరాయి నువ్వు కోరుకున్నప్పుడే నీ సమస్య తీరిపోయిందమ్మా. ఎందుకంటే ఈ ఇటుకరాయి నాకు గురుతుల్యమైనది. ఈ ఇటుకరాయి నువ్వు కోరుకున్నప్పుడు నాపై నీకు ఎంత నమ్మకం ఉందో నాకు అర్థమవుతుందమ్మా. నువ్వు అనుభవిస్తున్న ఈ సమస్య వలన నీతో ఉన్నవారు, నీ చుట్టుపక్కల ఉన్నవారు నిన్ను దూరంగా ఉంచారు. బిడ్డ, దీనికి నువ్వు అస్సలు బాధపడాల్సిన అవసరం లేదమ్మా. నీ కుటుంబ సభ్యులు నిన్ను ఎంతో కాలం దూరంగా ఉంచలేరు. మసి తొలగిపోయిన రోజున వారంతట వారే నీ వద్దకు వస్తారు. నీ మంచితనాన్ని గురించి, నీ తెలివితేటల గురించి వారే ఎంతో సంతోషంగా చెప్పుకుంటారు. ఆ రోజు కూడా నువ్వు లొంగిపోవద్దు. ఎందుకంటే నువ్వు సమస్యలన్నీ తీరిపోయాయి అంటే దానికి కారణం ఏంటో కూడా నీకు తెలుసు కదమ్మా. మరి నేను నీకు తోడుగా ఉన్నాను అనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ నీ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో అని ఆలోచిస్తూ నాపై నమ్మకంతో ప్రయత్నం చేయి. ఆ సమస్య నుండి బయటపడేందుకు తండ్రిగా నీకు మంచి మార్గాన్ని చూపిస్తాను. ఎదుర్కొంటున్న సమస్య ఏదైనా సరే నా దగ్గరికి రానంత వరకు మాత్రానే అది సమస్యగా ఉంటుంది. అది నా దగ్గరికి వచ్చిన తర్వాత నీకు చాలా సంతోషంగా ఉంటుందమ్మా. నీ జీవితం భాగస్వామి నీ నుండి చాలా దూరంగా ఉంటున్నాడు కదమ్మా. నీ బిడ్డలు కూడా నీ నుంచి చాలా కాలం దూరంగా ఉంటున్నారు. నీ తల్లి తండ్రులు కూడా నీకు దూరంగా ఉంటున్నారు. ఇలా నువ్వు ఎదుర్కొంటున్న ఏ సమస్యకైనా సరే నేను తప్పకుండా పరిష్కారం చూపిస్తానమ్మా. నీ సమస్య తీరేందుకు నువ్వు చేయవలసింది ఏమంత కష్టమైన పని కాదు. భక్తి శ్రద్ధలతోటి 9 గురువారాలు గురు దర్శనం చేసుకో తల్లి. నీకు దత్తాత్రేయుడి దర్శనం నీకు చాలా మంచి చేస్తుంది తల్లి. దత్త స్వరూపమైన సాయి మందిరాన్ని దర్శించి సాయి పాదుకలను మనసులో తలుచుకొని సమస్య తీరుతుంది అనే నమ్మకంతో ఉండు. తప్పకుండా నీ సమస్యకి పరిష్కారం లభిస్తుంది. అలాగే గురువారం నాడు నా సన్నిధానానికి వచ్చినప్పుడు పసుపు రంగు పుష్పాలను నాకు సమర్పించమ్మా. పసుపు రంగు గురువుకి ఎంతో ప్రీతికరమైనది. అది నీ గురు దోషాలన్నీ తొలగించి నీ గురు యొక్క అనుగ్రహాన్ని నీకు లభిస్తుంది. అలాగే తల్లి, 9 గురువారాలు పసుపు రంగు ఒత్తులతోటి ఇంట్లో కానీ నా సన్నిధానంలో కానీ దీపారాధన చేయి తల్లి. నీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. నీ కుటుంబానికి ప్రశాంతత లభిస్తుంది. అలాగే నీకు సంతోషం లభిస్తుంది. సదాకాలం నీకు తోడుగానే ఉంటానమ్మా. నా రక్షణ జీవితకాలం నీకు సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తుంది అని ఇటుక రాయి తాకిన బాబా భక్తులకి బాబాగారు ఆశీర్వాదంతో ఇస్తున్న మాట అండి. నిత్య జీవితంలో ఎన్ని రకాల సమస్యలు పడుతున్నా, ఎన్ని బాధలు పడుతున్నా, ఎన్ని కష్టాలు పడుతున్నప్పటికీ కూడా మన సాయినాథుడి వద్ద మన సమస్యకి సమాధానం దొరకకుండా ఉండదు. మన సాయి తండ్రికి తెలియని రహస్యం ఉండదండి. మన సాయి తండ్రి చెప్పలేని సమాధానం ఉండదు. బాబాని ఆశ్రయించిన తర్వాత మనం చింతించవలసిన అవసరం గిట్ల లేరు. మన సమస్య ఏమిటో ఆ బాబా గారికి చెప్పుకున్నప్పుడు, మన సమస్య ఆ కష్టం నుండి బయటపడాలి అనుకున్నప్పుడు బాబాగారి స్వయంగా తెలియజేస్తాడు. బాబాగారు తండ్రి ఎన్నో సందర్భాలలో ఎంతోమందికి నా దర్శనాన్ని అందించారు. వాళ్ళ కష్టాలను కూడా తీర్చారు. అలా సాయి తండ్రి మీద అపారమైన నమ్మకము, విశ్వాసము తప్పకుండా ఉండాలి. ఈ క్షణాన మన జీవితంలో ఎలాంటి మార్పు వస్తుందో, మనం కోరుకున్నది ఎలా పొందుతామో మనకి తెలియదు అని సాయి తండ్రి మాత్రం ప్రతి క్షణం కూడా మనల్ని కనిపెట్టుకునే ఉంటారు. మన జీవితంలో మంచి మార్పులు జరిగేట్టుగా బాబాగారు తప్పకుండా మనల్ని అనుగ్రహిస్తారు. బాబాగారు చెప్పినట్టుగా మొదట పాదరక్షలు కోరుకున్న వారికి కానీ, ఇటుకరాయికి తాకిన వారి గురించి కానీ బాబాగారు మీతో చెప్పినట్టుగా చెయ్యండి. తప్పకుండా మీ కష్టం తొలగిపోతుందని అనడంలో ఎలాంటి సందేహము లేదు. ప్రయత్నం చేస్తే తప్పకుండా ఫలితం అయితే వస్తుంది. మనం బాధపడుతూ కూర్చుంటే ఎలాంటి ఫలితం కూడా రాదు. బాబాగారు వైపు పూర్తి నమ్మకంతో ప్రయత్నం చేస్తే మనం కోరుకున్నది పొందుతాము అని ఈరోజు మన బాబాగారు ఈ సందేశం ద్వారా ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నారండి. ఈ గురువారం రోజు సాయి తండ్రిని ఇంట్లో పూజించేవారు కానీ, సాయి సన్నిధిలో పూజించిన వారికి కానీ దర్శనం దొరుకుతుందని అయితే మన బాబాగారు చెప్తున్నారండి. సాయి తండ్రి దర్శనం మనకు లభించింది అంటే మన సమస్యలకి పరిష్కారం లభించింది అని మనం తెలుసుకోవాలి. కొంతమందికి పూజ చేసేటప్పుడు బాబాగారి దర్శనం లభించవచ్చు. మరికొంతమందికి స్వప్నంలో బాబాగారి దర్శనం కలుగుతుంది.
మనం బాబా గారిని ప్రేమతో కోరుకోవాలి. సాయి తండ్రి, మీ దర్శన భాగ్యం మాకు కలిగించండి, అలాగే మాకు ఉన్న ఈ సమస్యలను పూర్తిగా దూరం చేయండి అని మనం బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆ సమస్య తప్పకుండా మన నుండి తొలగిపోతుంది. మన సమస్యని తీర్చమని బాబా గారిని కాకపోతే మరి ఇంకెవరిని అడుగుతాం? అటువంటి మన సాయి తండ్రి మన సమస్యకు తీర్చేందుకు తప్పకుండా ఒక మంచి మార్గాన్ని చూపిస్తారు. ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా బాబా గారిని నమ్మి పాదాలు పట్టుకున్న తర్వాత బాబా గారు ఎప్పుడు కూడా మనతోనే ఉంటారు. బాబా గారిని ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టరు. మన జీవితం సంతోషంగా ఉండడం కోసం నిరంతరం బాబాగారు మనల్ని అనుగ్రహిస్తూనే ఉంటారు. మనం కోరుకున్నది పొందేలాగా నిరంతరం బాబాగారు మనతోనే ఉంటూ మన చెయ్యి పట్టుకొని నడిపిస్తారండి. అలాగే బాబాగారు మనతో చెప్పినట్టుగా కనుక చేయగలిగితే ఏ సమస్య అయినా సరే తొలగిపోతుందండి. ఫ్రెండ్స్, ఈరోజైతే బాబాగారు సందేశం విన్నారు కదండి. మంచి సందేశం అండి, చాలా మంచి సందేశం. ఈ సందేశం కనుక మీకైతే నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. సర్వేజన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి ఇటుక రాయి తాకిన వారికి, అలాగే సాయిబాబా పాదుకలు తాకిన వారికి ఈ విధంగా బాబాగారు అయితే చెప్పారండి. శ్రద్ధ సబూరితో కనుక ఎవరైతే ఉంటారో బాబాగారు అయితే అంతా మేలే చేసి.